హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అండ్ మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే మొత్తం ఎలా ఉందనేది చూద్దాం పదండి. వాళ్ళు ఏం చేస్తున్నారో కదా చూద్దాము. అండ్ ముందుగా అయితే మనం పూజ అయితే చేస్తున్నారు. మా అమ్మ రామదేవుని పూజ అయితే మొదలుపెట్టింది కదా. ఇవాళ ఆదివారం అని చెప్పేసి కూడా ఆదివారము గురువారము చేస్తారనుకుంటా. చక్కగా దేవుణ్ణి భలే అలంకరించింది మా అమ్మ అయితే. ఇది అయితే పూజా మందిరం. మా అమ్మ బాగా చేస్తుందండి పూజలు. ఇక్కడ మా అమ్మ అయితే వచ్చింది. ఇక్కడ వీళ్ళు లోపల ఏం చేస్తున్నారో చూద్దాం. సిద్ధు ఏం చేస్తున్నావు?
సిద్ధు బొమ్మలు తీయమంది.
బొమ్మలు తీయమందా సిద్ధు? బొమ్మలు ఏమున్నాయి సిద్ధుకి?
ఏంటి?
అన్ని బొమ్మలే.
ఒరే మరి ఇంత ఘోరంగా బ్యాగుడు బొమ్మలు ఏంట్రా మీకు? అయ్యో నాకు నాకు
అయ్యో ఎన్ని పంపారు
తీకెక్కండి.
అలా పంపేస్తారా?
తీకు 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 బొమ్మ నీ బొమ్మలే.
సిద్ధు ఎన్ని బొమ్మలు ఉన్నాయంటే నీకు?
భలే అన్ని తీస్తావు ఎందుకే?
లేదు.
పాలంట సిద్ధు పాలు.
బాబోయ్ ఏంటి పాలు పాలు తిత్తా, భలే ఉంది నీ పాలు తిత్తు. నువ్వు పాలకైతే తాగిదాను అసలు.
ఇంకో
రే గుర్రం
ఇదిగో పైన ఉన్నాయి ఇంకా బొమ్మలు.
అమ్మ బాబోయ్, పైన కూడా పెట్టేసారు ఇట్లా. ఇంకేముంది?
కుక్క.
కుర్చీ, కారు, చేప కూడానా?
చేప ఉందండి. పనికి రావట్లేదు.
ఏంటి ఏంటి
ఇంకోండి.
దీని? ఏ అది బాగుంది. ఏంటది రంగులాటమేనా అంటారు?
రంగుల రత్నం
ఏమంటారో కూడా తెలుసులే.
బాగుంది,
అందులోనే ఇది చూడు.
చాలా చాలా బాగుంది. ఏముందిరా ఇందులోని? ఏది బాక్స్ ఓపెన్? ఓయ్ బాబోయ్, వెండి గిన్నె, స్పూను, చాలా బాగుంది బాక్స్ అయితే.
ఎప్పుడు ఎక్కడ కుర్చీ కుర్చీ
అది చైర్, బా కుర్చీ చాలా బాగుంది. నువ్వు కూర్చో అందులో.
సర్దుతాము ఇప్పుడు మేము.
ఏమో ఎప్పుడు
సిద్ధుదా, మనం వెళ్ళి సర్దుకుందాం.
ఇది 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 డైనింగ్ టేబుల్ అన్నమాట.
భోజనం టేబుల్. కృష్ణ కృష్ణ
అమ్మా
సిద్ధు, డైనింగ్ టేబుల్ అలాగే ఇక్కడ పెడదాం. Dining table, auto, battery auto,
auto, ఏ ఆటో చూపి. నీ ఆటో చాలా బాగుంది సిద్ధు. ఇది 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 దీని పేరేంటి చెప్పు, నువ్వు చెప్పు. బస్సు కాదు,
ఆటో ఆటో
గరిట, సిద్ధు స్కూటీ.
రాలేదు రాలేదు.
ఒరే స్కూటీ తైరలు. ఒరే అసలైనది ఏంట్రా పురుగులు.
తీసుకెళ్ళాడా? జాన్ జాన్ కూడా వెళ్ళాడు. సిద్ధు ఇంకో బొమ్మ ఉండాలేదు ఇలాంటిది.
అమ్మో బొమ్మ
అమ్మో బొమ్మ.
దెయ్యంలా ఉంది.
నాని అయితే బొమ్మ లేకుండా చేతబడి బొమ్మ తెచ్చారు కన్నా.
దయ్యం.
ఈ పిల్ల మళ్ళీ బొమ్మ ఎందుకు తెచ్చారా అన్నాడు. దయ్యంలా ఉందంట.
దయ్యంలా ఉందా?
కాల్ చేస్తాను.
ఇప్పుడు అసలైన బొమ్మలు ఓపెన్ చేస్తుంది మా కృష్ణవేణి. చెక్క బొమ్మలు చాలా బాగుంటాయి కదా.
నీకు
మీలో ఎంతమంది చిన్నప్పుడు ఆడుకున్నారు?
ఇది లొంపేద్ది సీను
తిరగలి, రోలు,
తిన్నాడు అన్నదండి తిరుపతిలోనే. ఇది బింది, నీళ్ళు బింది,
నీళ్ళు బింది. నీళ్ళు తెస్తున్నావా సిద్ధు?
పాలు
మొత్తం మంచం అంతా పరిచేసారా? బాగుంది.
అది సిద్ధు సంసారం.
కన్నులే
రౌండ్ తిప్పే పై నుంచి అది మమ్మల్ని అద్దంలో తిప్పేస్తున్నాం మనల్ని.
ఇదిగో కనిపిస్తున్నారు బాగా క్లియర్ గాని.
వీడియో ఉంటుంది కదా.
చాలా బాగుంది.
డైనోసార్స్ చెప్పు,
రే ఏనుగు, ఎలిఫెంట్. ఇదినా?
ఏంటి చెప్పు, ఏంటి చెప్పు సిద్ధ, ఇది ఏంటి చెప్పు.
చెప్పు ఏంటి అట్ల పేర్లు?
ఇది డైనోస్, డైనోస్,
డైనోసరా,
అదేంటిది?
డైనోసార్స్.
డైనోసార్స్ బాగున్నాయి.
అయ్యో
ఎవరు ఇదేంటి?
ఏంటది? ఇదేంటి?
పెద్ద వీడియో వస్తుంది.
పిల్లలకి ఎన్ని బొమ్మలు కొన్నా తక్కువే అసలు. కొనటం పక్కన పెట్టేయడం, ఇలా గుర్తొచ్చినప్పుడు మొత్తం అన్ని దిమ్మర పోసేసుకోవడం, ఆడుకోవటం. మీ ఇంట్లో ఇంకా ఉన్నాయా చిన్నప్పటి బొమ్మలు? ఇదేంటి సిద్ధు? స్కూటీ బాగుంది.
కుక్క తలకాయ
అబ్బో ఎలా అనాలి?
ఇలా అనాలి.
మంచం మీద వెళ్దేమో. బొమ్మ, ఈ బొమ్మ బాగుంది. Thank you for watching. బుట్ట బొమ్మ ఆ పాట పాడుతుంది,
I am army. కన్నా కన్నా.
చాలా బాగుంది. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు Siddhu. Bye, thank you for watching. Subscribe చెప్పు. ఏది చెప్పండి ఒకసారి అందరూ. సబ్స్క్రైబ్. సంగీతం ఎక్కువైపోయింది.